మాతృదేవోభవ. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెలలో ధనురాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అది సశాస్త్రీయంగా శాస్త్రం ఏం చెప్పిందనే విషయాల్ని మనం చర్చించుకుందాం. శాస్త్రంలో లేని మాట ఏ ఒక్క మాట కూడా నేను చెప్పనండి. మిమ్మల్ని భయభ్రాంతులు చెయ్యను. అలా అని చెప్పేసి మీకు ఏదో అత్యాశలు కల్పించేసి ఏదో మిమ్మల్ని అందలం ఎక్కించి అది అవక నిరాశపడేటటువంటి మీరు నిరాశపడతారు. అటువంటి ప్రయత్నం కూడా ఏం ఉండదండి. మన నేను ఏది చెప్పినా అది శాస్ సశాస్త్రీయంగా చెప్పడమే జరుగుతూ ఉంటుంది. ఇది ఒకటి ప్రేక్షకులు గమనించగలరు. ఇప్పుడు మనం ధనురాశి వారి యొక్క రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ధనురాశి ధనురాశి వారి యొక్క ఫలితాలను రాశి ఫలితాలు చెప్పుకోవాల్సి వస్తే తృతీయంలో శనిగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే చతుర్థంలో రాహుగ్రహ సంచారము, పంచమంలో కుజగ్రహ సంచారము, షష్టమంలో గురుగ్రహ సంచారము, దశమంలో కేతుగ్రహ సంచారము జరుగుతూ ఉన్నదండి. ఈ ఐదు గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా కుజుడు కూడా కుజుడు ఆరో స్థానంలో సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ ఐదు గ్రహాలు కూడా మీకు నెలలో ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయండి. ఇక మూడు గ్రహాలు, చంద్రగ్రహం ఇందులో ప్రసక్తి లేదండి. అది ఎందుకంటే అది దినవార ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే తొమ్మిది గ్రహాలలో ఐదు గ్రహాల గురించి విస్తారంగా నెలంతా కూడా ఒకే దగ్గర నిలబడి ఉండేటటువంటివి. ఇక మూడు గ్రహాలు రవి, బుధ, శుక్ర గ్రహాలను కనుక మనం తీసుకున్నట్లయితే మనకి షష్టమ సప్తమ స్థానాలలో రవిగ్రహ, బుధగ్రహ, శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఆయా రాసుల్లో ఆయా స్థానాలలో ఆయా గ్రహాలు ఉండటం వల్ల మనకి వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తృతీయంలో శనిగ్రహ సంచారం జరుగుతుందండి. చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఇంట్లో మన అన్నదమ్ములు మనకు కోఆపరేషన్ చేయడం కానీ, ఇంట్లో కుటుంబ సభ్యులు భార్య పిల్లలు మనకు సహకరించడం కానీ, మన ఉద్యోగ స్థల వ్యాపార స్థలాలలో మిగతా ఉద్యోగులు సబార్డినేట్స్ పైన ఉన్నవారు కిందనున్నవారు సహకరించడం కానీ, అలాగే మనకి ఆర్థికంగా కానీ మాటగా కానీ కాయ మనస మనసా వాచా కర్మణ ఏ విధంగా అయినా సహకరిస్తూనే ఉంటారు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా శనిగ్రహం ద్వారా మూడో స్థానంలో సంచారం ద్వారా మనకి లభిస్తూ ఉన్నాయి. అలాగే చతుర్థంలో రాహువు మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. మనకి పిల్లలు చదువుకోవడం విషయంలో కానీ, ఒకవేళ జాతకుడే చదువు విషయంలో చదువుకుంటూ ఉన్నాడు అనుకోండి, అతనికి కొంచెం చదువులో కొంచెం ఆటంకాలు ఏర్పడటం, అలాగే సుఖాలన్నీ కొన్నింటిని మనం పొందలేకపోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఐదవ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. స్వస్థానమే కానీ ఈ ఐదో స్థానంలో ఉన్నత విద్యను అభ్యసించేటటువంటి పిల్లలు ఉంటే కూడా కొన్ని ఆటంకాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది. అలాగే సంతానం విషయంలో కూడా కొన్ని అపశృతులు పలికేటువంటి అవకాశం మనకి కుజగ్రహం ఐదో స్థానంలో సంచారం జరుగు జరుగుతూ ఉంటుంది. ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోందండి. ఆరవ స్థానంలో కుజగ్రహ సంచారం కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. మీకు రావలసినంత, మీ కష్టానికి తగినంత ఫలితం కూడా మీకు దక్కదు. అలాగే కొన్ని అప్పులు చేయవలసిన పరిస్థితులు రావచ్చు, కొంచెం రావాల్సినటువంటి ధనం రాకపోవచ్చు. ఆ రావాల్సిన రావాల్సిన ధనం ఉన్నప్పటికీ కూడా అది చేతికి అందని పరిస్థితుల్లో మనమే అప్పులు చేయవలసి కూడా రావాల్సి వచ్చు ఇంకొకరి దగ్గర. ఎందుకంటే వాడు ఇవ్వకపోతే ఏం చేస్తామంటే పని ఆగిపోకూడదు కదా, ఇంకొకటి దగ్గర ఏదో మనం అప్పు చేయవలసి వస్తుంది. అది వడ్డీకి కానివ్వండి, చేబదులు కానివ్వండి, మంచి మిత్రులు ఉన్నారనుకోండి మంచి డబ్బులు తీసుకోవచ్చు, లేదా బ్యాంకులో లోను కావచ్చు, ఏదో రకంగా మళ్ళీ అప్పు చేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య పరిస్థితులు కూడా కొన్ని ఏర్పడుతూ ఉంటాయి గురుగ్రహం ద్వారా. అలాగే దశమంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. దశమంలో కేతుగ్రహ సంచారం కూడా మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. వృత్తిలో, ధన సంపాదనలో అనేక రకమైన ఆటంకాలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. మన సాటి ఉద్యోగస్తులు, మన పై అధికారులు, కిందనున్నటువంటి సబార్డినేట్స్ వీళ్ళందరూ కూడా మనకి కొంచెము అనుకూలంగా ప్రవర్తించజాలరు, కొంచెం ఇబ్బందులు కలిగించే పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా ఈ ఐదు గ్రహాల యొక్క పరిస్థితి ఉంది. ఇకపోతే రవిగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహము వీళ్ళని తీసుకున్నట్టయితే ఇవి ఈ నెలలో రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు రవి ఆరవ స్థానంలో సుఫలితాలు ఇస్తాడు. అది పదమూడో తారీఖు వరకు ఉంటాడు. తదుపరి నెల అంతా కూడా ఏడవ స్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఆరవ స్థానంలో మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ రెండవ ఏడవ స్థానంలో ప్రవేశించిన దగ్గర నుంచి అంటే పద్నాలుగో తారీఖు నుంచి నెలాఖరు వరకు శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అలాగే బుధుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తాడు, ఏడవ స్థానంలో శుభ ఫలితాలు ఇవ్వరు. అలాగే శుక్రుని కనుక తీసుకున్నట్టయితే ఆరు ఏడు స్థానాలు రెండు స్థానాల్లో సంచారం జరుగుతున్నప్పటికీ రెండు స్థానాలలోనూ కూడా ఆయన శుభ ఫలితాలు ఇవ్వజాలడు. తద్వారా సు శుక్రుడు కూడా మనకి మనకి శుభ ఫలితాలు ఇవ్వనటువంటి గ్రహాల్లోనే చేరుతూ ఉన్నారు. అంచేత ఇక్కడ మనకి ఐదు గ్రహాలు ఖచ్చితంగా మనకి ఏంటంటే అవి రాహు కావచ్చు, రాహువు, కుజ, గురు, కేతు గ్రహము, అలాగే శుక్రగ్రహము కూడా మనకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఒక్క శని మాత్రం చాలా యోగకారంగా ఉంటుంది. రవి బుధులు ఒక పదిహేను రోజులు శుభాలు కలగజేసినప్పటికీ రెండవ పదిహేను రోజుల్లో అంటే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు శుభ ఫలితాలను ఇవ్వజాలరు. టోటల్గా మనం చెప్పుకోవాలి అనుకున్నట్టయితే ఐదు గ్రహాలు కొంచెం ప్రతికూలంగాను, రవి బుధులు శుభాశుభ ఫలితాలు ఇచ్చేవారిగాను, శనిగ్రహ సంచారం మాత్రమే మనకు పరిపూర్ణమైనటువంటి యోగాన్ని కలగజేసేటట్టుగాను ఉంది. అందుచేత మీరు ఎక్కువ గ్రహాలు ఇలా ఉన్నాయి కదా అని ఏమీ కంగారు పడక్కర్లేదండి. ఇది కేవలం గోచారం మాత్రమే, జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకోవాలి. అలాగని కేవలం గోచారంలో కూడా మనం చెప్పుకున్న ఫలితాల్లో కూడా తేడా ఉంటాయండి. అంటే నేను చెప్పడం తేడా అని కాదు, ఇక్కడ మూర్తిమంతము అని ఉంటుంది. వారు ఉన్నటువంటి స్థాయిని బట్టి సువర్ణమూర్తి, రజితమూర్తి, కాంస్యమూర్తి, ఇలా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతం ద్వారా కూడా ఫలితాలలో కొంచెం ఎక్కువ తక్కువ, సుఫలితం ఇచ్చేవాడు సువర్ణమూర్తిగా ఉండడానికి మరింత సుఫలితాన్ని ఇస్తాడు, రజితమూర్తిగా ఉండడానికి కొంచెం తక్కువ ఫలితం, కాంస్యం, రజితం, ఇట్లా రకరకాలుగా మనకి ఆ మూర్తిమంతాన్ని బట్టి కూడా ఫలితాల యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది. అలాగే నక్షత్రాలు ఉంటాయండి. ఒక రాశిలో సంచరించేటప్పుడు లేదా పదిహేను రోజులు ఒక రాశిలో సంచారం జరిగింది, ఆ పదిహేను రోజులు కూడా ఒకే నక్షత్రంలో ఉండరండి. ఎందుకంటే ఒక రాశికి తొమ్మిది పాదాలు ఉంటాయి, తొమ్మిది పాదాలు కలుస్తాయి, మూడు నక్షత్రాలు కంపల్సరీగా ఉంటాయి. ఆ నక్షత్రాధిపతి ఏ ఏ స్థాయిలో ఉన్నాడు దాన్ని బట్టి చాలా ఉన్నాయండి. ఇదే పెద్ద శాస్త్రం, ఇదంతా కూడా మనం స్థూలంగానే చెప్పుకోవడం జరుగుతోంది. అందుచేత ఈ విధమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అందుచేత మిమ్మల్ని భయభ్రాంతులు చేయడం కాదు, ఖచ్చితంగా చెప్పాలంటే చాలా చెప్పుకోవచ్చు. ఇది ఒక రోజులో అయ్యేది కాదు, ఒక సంవత్సరంలో అయ్యేది కాదు, ఒక నెలలో అయ్యేది కాదు, ఒక జీవిత నిజం చెప్పాలంటే జీవితకాలం చాలదండి జ్యోతిషం చదవడానికి. ఆ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దీన్ని స్థూలంగా చెప్పుకుందాం, అంత ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఇది సృష్టి మొదల నుంచి జరుగుతున్నది. ఎన్నో అనర్థాలు జరిగిపోయి ఉండాలి, మామూలుగా మనం చెప్పేటట్టయితే ఎన్నో లాభాలు కూడా జరిగిపోయి ఉండాలి. అందుచేత ఏం కంగారు పడక్కర్లేదండి. నవగ్రహ మంత్రాలు మీరు రోజు చదువుకోండి, ఈ బాధల నుండి గట్టెక్కండి, శుభాలన్నీ పొందండి. శుభం భూయాత్.